నమస్తే. కొలంబియా గురించి. కొలంబియా దేశం కాదు, సౌత్ కరోలైనా రాష్ట్ర రాజధాని నగరం కాదు. కొలంబియా యూనివర్సిటీ గురించి, ప్రత్యేకించి కొలంబియా యూనివర్సిటీ గురించి, కానీ జనరల్గా అమెరికాలో యూనివర్సిటీ విద్యా వ్యవస్థ గురించి. కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్ నగరం నడిబొడ్డున ఉన్న ప్రతిష్టాత్మకమైన university, Ivy League university. Ivy League universities అంటే అవి స్పోర్ట్స్ లీగ్లో పార్టిసిపేట్ చేసే యూనివర్సిటీస్ అన్ని. ఇవన్నీ ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీస్ అన్ని అందులో ఉండేవన్నీ. కొలంబియా ఒకటి, ప్రిన్స్టన్ ఒకటి, అలాగే యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా, హార్వర్డ్, ఇవన్నీ ఐవీ లీగ్ స్కూల్. అంతటి ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీల్లో అప్పుడప్పుడు అలజడులు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇండియాలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎప్పుడో అలజడులు జరుగుతూ ఉన్నట్టుగానే అనుకోండి. ఇది ఈ ఇటీవల కాలంలో ముఖ్యంగా ఇజ్రాయెల్ గాజా మీద దాడులు చేసి వేల వేలాది వేల మందిని చంపినప్పుడు అక్కడ జరిగిన ప్రొటెస్టులు మాత్రం చాలా నోటరిటీ స్థాపించుకున్నాయి అన్నమాట. స్టాప్ ఫండింగ్ జెనోసైడ్ అని ఇక్కడ స్టూడెంట్స్ క్యాంపస్లో అలా క్యాంపులు వేసుకుని చేశారు. యూనివర్సిటీ మీద చాలా ఒత్తిడి వచ్చినాయి. సో చాలా చాలా తంతు నడిచింది ఇది బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు. ట్రంప్ మొన్న అధికారంలోకి రాగానే ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారానే, ఎగ్జాక్ట్గా మెకానిజం తెలియదు కానీ యూనివర్సిటీ ఫండింగ్ ఒక నాలుగు వందల మిలియన్ డాలర్ల గ్రాంట్స్ని, కాంట్రాక్ట్ని రద్దు చేశాడు. రద్దు చేశాడో నిలిపివేశాడో తెలియదు, కంప్లీట్గా రద్దు చేయలేదేమో. సో ఇది దీని గురించి అన్ని యూనివర్సిటీ వాళ్ళు అన్నింటిలోనూ చిల్లింగ్గా నడుస్తుంది. అలాగే చాలా మంది యూనివర్సిటీలకి నోటీసులు పంపించారు, ఏంటి మీరు ఫలానా ఫలానా చేస్తున్నారు, అలా చేస్తే మీకు మీ ఫండింగ్ అంతా కట్ చేసేస్తాము. ఒక అరవై యూనివర్సిటీస్ని నోటీసులో పెట్టారు, అందులో మా యూనివర్సిటీ కూడా ఉంది. సో ఇది ఇది యూనివర్సిటీ వర్గాల్లో జరుగుతుంది. ఇక్కడ ఒక సెల్ఫ్ సర్వింగ్ అనుకోండి, ఏమనుకోండి, ఒక చాలా ఇంపార్టెంట్ ముఖ్యం ఇంపార్టెంట్ అంశం చెప్పాలండి. అమెరికాలో యూనివర్సిటీ సిస్టమ్ అనేది చాలా మంచిదండి. నేను భారతదేశంలో చదువుకున్నాను, నాకు భారతదేశం విద్యాబుద్ధులు నేర్పింది, అక్కడ యూనివర్సిటీల్లో చదువుకున్నాను. కానీ ఆ సిస్టమాటిక్ ఇది ఉంది చూసారా, విద్య ఆపాదించేది, విద్య బోధించేది ఉంది చూసారా, నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉందండి. తెలివైన వాళ్ళు ఎక్కడున్నా కానీ చదువుకోగలుగుతారు. కానీ ఒక యావరేజ్ విద్యార్థికి బుద్ధి వికాసాలు నేర్పించడానికి అనేదాన్ని ఈ ఈ దేశంలో ఉన్న విద్యా వ్యవస్థకు మించింది మరొకటి లేదు. అమెరికా దేశం గొప్పది అని మీరు భావించినా భావించకపోయినా కొన్ని విషయాల్లో గొప్పదని మీరు ఒప్పుకోక తప్పదు. ఏ విషయాల్లో గొప్పది? ఇన్నోవేషన్, సైంటిఫిక్ ఇన్నోవేషన్, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇక్కడున్న హైవేస్ కానీ, ఇక్కడ ఆ సైంటిఫిక్ ఇన్నోవేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చూసుకుంటే, నేను ఇలా వీడియోలో మీతో మాట్లాడుతూ వెంటనే మీ అందరికీ నేను చెప్పేది ఏదో చేరగలుగుతుందంటే ఈ సాంకేతిక శక్తిని సృష్టించింది అమెరికాలో.
ఇంటర్నెట్ కానీ, ఇలా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ అన్నీ ఇక్కడ ఇక్కడ కనుక్కొనబడ్డాయి చాలా వరకు. అన్నీ అంటే ప్రతి ఒక్కటి కాదు. ఆ ఇన్నోవేషను, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే చాలా ఉన్నాయి. ఇది పొలిటికల్ వ్యవస్థ, ఇక్కడ రాజ్యాంగం కానీ, ఏదైనా థింక్ ట్యాంక్స్ కానీ, వర్క్ ఎథిక్ కానీ, అలాగే యూనివర్సిటీ సిస్టమ్ ఒకటి. నేను అందులో ఒక భాగస్తుని కాబట్టి నేను కొంచెం బయాస్ అని మీకు అనిపిస్తే సమంజసమైన ఆలోచనే. కానీ ఈ యూనివర్సిటీ సిస్టమ్ ఏ దేశంలో అయితే పటిష్టంగా ఉంటుందో ఆ దేశానికి ఒక రకమైన శక్తి ఉంటుంది. మిగతా దేశాల్లో మంచి యూనివర్సిటీలు లేవని నేను అంటలేదు. యూరోప్లో ఉన్నాయి, ఆస్ట్రేలియాలో చాలా చోట్ల మంచి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి. వాళ్ళ సిస్టమ్ వేరు, అదంతా వేరు. కానీ ఇక్కడ యూనివర్సిటీ సిస్టంలో ఏంటంటే ప్రభుత్వ ప్రమేయం చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను క్లాసుల్లో ఏమి టీచ్ చేయగలుగుతాను అనే దానికి నా నేనే నిర్దేశిస్తాను. అంటే ఇప్పుడు ఏబెట్ అని ఒకటి ఉంటుంది, Accreditation Board of Engineers and Technicians అనేది. వాళ్ళు నిర్దేశిస్తారు, ఇంత మ్యాథ్ ఉండాలి, ఇంత సైన్స్ ఉండాలి, ఇంత ఉండాలని నిర్దేశిస్తారు. ఆ ఫ్రేమ్వర్క్లో నేను విద్యార్థులకి ఈరోజు ఏం చెప్తే ఈ ఈ ఈ సబ్జెక్ట్లో ఏం చెప్తే ఉంటుందని నేను నిర్ణయిస్తాను. ఏ పాలిటీషియన్ నాకు నిర్ చెప్పడు. అలాగే అంటే ఒక సాంకేతిక నిపుణుల శాఖ అది ఏబెట్, వాళ్ళు ఓవర్సీ చేస్తారు. ఓకే, మీరు ఈ ఉంటే చాలు, ఈ మధ్యలో మీకు ఇండిపెండెన్స్ ఉంటుంది అని. సో ఆ ఇండిపెండెన్స్ అనేది ఇండివిజువల్ ప్రొఫెసర్ డిపార్ట్మెంట్ లెవెల్లో చాలా ఇంపార్టెంట్, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ యూనివర్సిటీ సిస్టాన్ని ఇలా ఉంటే ఒక దేశానికి ఒక పవర్, అది అమెరికాకు ఉన్న పవర్లో ఈ యూనివర్సిటీ సిస్టమ్. అందరూ ఐవీ లీగ్ అంత గొప్ప పేరు లేకపోయినప్పటికీ మీరు టాప్ వన్ హండ్రెడ్ యూనివర్సిటీలు ఏది తీసుకున్నా కానీ అద్భుతమైన విద్య మీకు లభిస్తుంది అదే అమెరికాలో. ఆ సిస్టమ్ ఇప్పటికీ ఇలా ఇలా కొనసాగుతుంది. ఒక చిన్న ప్యారలల్ తీసుకురావాలంటే హంగరీలో విక్టర్ ఆర్బాన్ వచ్చినప్పుడు ఒక ప్రణాళిక ప్రకారం చాలా విషయాల్లో ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని, ప్రెస్ని, యూనివర్సిటీస్ని నిర్వీర్యం చేశాడు. అలా చేసి ఒక నియంత్రణగా కొనసాగుతున్నాడు. కొన్ని ఎంతో ఎన్ని సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నాడో తెలియదు ప్రైమ్ మినిస్టర్గా. ఎన్నికలు అయితే జరుగుతాయి కానీ మళ్ళీ మళ్ళీ తనే వస్తున్నాడు. సో ఇది హంగరీ మోడల్ అంటారు. ప్రెస్ని నిర్వీర్యం చేయటం, ఇన్స్టిట్యూషన్ ధ్వంసం చేయటం, యూనివర్సిటీలను ధ్వంసం చేయటం. ఆ యూనివర్సిటీల్లో ధ్వంసం చేయడంలో ప్రణాళికే ఇది ట్రంప్ది. So coming back to Columbia University, యూనివర్సిటీలని నిర్వీర్యం చేసే ప్రణాళికలో భాగంగానే యూనివర్సిటీల మీద అటాక్ చేస్తున్నాడు. అది నేను చూస్తున్నాను, నా వృత్తిపరంగా నేను చూస్తున్నాను. కానీ ప్రత్యేకించి కొలంబియా మీద ఒక కక్ష కనపడుతుంది. ఏంటి అనేది నాకు ఈ రోజు వరకు తెలియదు.
సరే, ఈ ఇదేంటి ఈ నాలుగు వందల మిలియన్ డాలర్లు ఎందుకు నిలిపివేస్తున్నామంటే, ఇది మీ యూనివర్సిటీలో జరిగిన ఈ ప్రదర్శనల వలన అది మీరు యాంటీ ఇజ్రాయలీ సెంటిమెంట్ని ప్రోత్సహించారు, ఇలా ఎట్సెట్రా ఎట్సెట్రా ఏ కారణాలు చెప్పారు. అంటే ఒక ఫారిన్ పాలసీ ఆధారంగా యూనివర్సిటీకి రద్దు చేస్తున్నాము అంటే అక్కడ విద్యార్థులకి ప్రొఫెసర్లకి స్వేచ్ఛ మరీ ఎక్కువైపోయి ఇలా ఇచ్చేస్తున్నారు, అది దాన్ని నిరోధించాలి అని. అలాగే ఆ యూనివర్సిటీలో విద్యార్థిగా, ఇప్పుడు విద్యార్థి కాదు కానీ అతను మహమూద్ మహమూద్ ఖలీల్ అనే ఒక గ్రీన్ కార్డ్ హోల్డర్ని నిర్బంధించారు. నిర్బంధించి అతన్ని డిపోర్ట్ చేయడానికి, అతను పుట్టిన పుట్టిన దేశం Syria, but he's pro Palestine. అక్కడ చేసిన ప్రొటెస్ట్లకి నాయకుడు మొహమ్మద్ మహమూద్ ఖలీల్, అతన్ని నిర్బంధించారు. అతను లాయర్ ఫోన్ చేస్తే ఫోన్ హ్యాంగ్ అప్ చేశారు. అంటే ప్రాథమిక హక్కులకి భంగం. అక్కడ గ్రీన్ కార్డు వాళ్ళని డిపోర్ట్ చేయడానికి ఒక ఇది ఉంది, చట్టం ఉంది, చేయవచ్చు అని నైన్టీన్ ఫిఫ్టీ టూలో వచ్చిన చట్టం. అది సెక్రటరీ ఆఫ్ స్టేట్కి అధికారం ఇస్తుంది. కానీ అది రాజ్యాంగ విరుద్ధం అని దాన్ని ఇంతవరకు ఎవరు ఛాలెంజ్ చేయలేదు. అది రాజ్యాంగ విరుద్ధం అని ఇప్పుడు it will eventually find its way to Supreme Court. అది పక్కన ప్యారలల్ గా నడుస్తుంది. ఈ మహమూద్ ఖలీఫ్ ఖలీల్ కూడా యూనివర్సిటీ ఆఫ్ I కొలంబియా యూనివర్సిటీకి అనుబంధితుడు కాబట్టి this you have to treat this as an attack on university too. అతని ప్రమేయం ఉన్నది, అతను బయట నుంచి చేసినా లోపల నుంచి చేసినా కానీ it was it notoriety ఎక్కువ వచ్చింది కొలంబియాకి. ఆ నాలుగు వందల మిలియన్ డాలర్లు ఫండింగ్ నిలిపివేయకుండా ఉండాలి అంటే ఈ ఈ నిబంధనలు మీరు పాటించాలని చెప్పి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కండిషన్స్ పెట్టింది. నేను ఇందాక చెప్పాను, యూనివర్సిటీల్లో ఉండే స్వేచ్ఛని మనసులో పెట్టుకోండి. ఒకటి, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి స్టూడెంట్స్ అందరి మీద. ఏది గాజా సాలిడారిటీ ఎన్కాంప్మెంట్ ఇందాక చూసిన టెన్స్ లో అది అన్ని చూపించారు చూసారు కదా, అది గాజా సాలిడారిటీ ఎన్కాంప్మెంట్ అన్నట్టు. అది occupation of the Hamilton Hall, students occupy చేసి గొడవలు చేశారు అక్కడ. యూనివర్సిటీ జ్యుడిషియల్ బోర్డుని రద్దు చేయమని, రద్దు చేసి డైరెక్ట్గా యూనివర్సిటీ ప్రెసిడెంట్ కింద ఉండాలని. ప్రతి యూనివర్సిటీలోనూ ఒక కంప్లయన్స్ ఆఫీస్ ఉంటుంది. అదేంటంటే ఫెడరల్, స్టేట్ అండ్ యూనివర్సిటీ పాలసీని సరిగ్గా అందరూ పాటిస్తున్నారా లేదా అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ ఉంటుంది. They ultimately report to the president and the board, కానీ వాళ్ళకు ఉండే ఇండిపెండెన్స్ ఉంటుంది. దాన్ని రద్దు చేసి ప్రెసిడెంట్ ఆఫీసులో పెట్టాలి. అకాడమిక్ రిసీవర్స్ నాకు బాగా కలత చెందిన విషయాలు అంటే బ్యాన్ ఆన్ మాస్క్స్, అది ముఖాలకి మాస్కులు పెట్టుకుంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం కుదరదని చెప్పి బ్యాన్ చేయమని మాస్కులు. Academic receivership, this is this is the thing that bothers me the most అండి.
Place Department of Middle East, South Asian అంటే ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక ఇవన్నీ సౌత్ ఏషియన్ సౌత్ ఏషియన్ వస్తాయి. ఆఫ్రికన్ ఆఫ్రికన్ స్టడీస్ అంటే ఆఫ్రికన్ అమెరికన్కి సంబంధించిన studies under academic receivership. Receivership అంటే ఎక్స్టర్నల్గా ఎవరో ఓవర్సీ చేస్తారు, అంటే somebody like a judge or some other legal legal person. This is the chilling part. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ పాఠాలు చెప్పేటప్పుడు ఎవడో లాయర్ వచ్చి నేనేం చెప్పాలి ఏం చెప్పకూడదు అనేది, అది ప్రభుత్వం అపాయింట్ చేసిన లాయర్ వచ్చి నాకు ఇది చెప్పొచ్చు ఇది చెప్పకూడదు అన్నాడు అనుకోండి. నేను గ్లోబల్ వార్మింగ్ క్లైమేట్ చేంజ్ గురించి మాట్లాడినప్పుడు అరే నువ్వు ఇది నువ్వు ఇది చెప్పడానికి లేదని ఎవరో లాయరో ఎవరో ప్రభుత్వం నియామకం చేసిన వాడు చెప్పటం అది I mean that is ridiculous. రిడిక్యులసే కాదు, chilling. Time and place and manner of regulations, investigate the investigate and discipline student groups, adopt I H R A definition of anti-Semitism. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా నడవాల్సిన విషయం. నెంబర్ ఏ సెవెన్ ఉంది చూసా. Okay, I will stop talking about it. There is a reason I I don't want to talk about. Admissions reform, empower campus law enforcement, ఇవన్నీ చాలా chilling. Ban on the masks, I don't know how you can ban anything. If I want to wear a mask or whatever, it is my right. If I am sick, I don't want to get exposed. How can you tell me to mask or ban mask? అది సింపుల్గా అందరికీ అర్థమయ్యేది, మిగతా అన్ని కొంచెం న్యూఆన్స్డ్ అనుకో. These are the demands. ఎవరు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చేసిన demands. Four hundred million dollars is a lot of money. Columbia University ఏం చేసింది? It caved caved Trump policy demands. So he is attacking the press, attacking the legal system, attacking the institutions. One by one by one is dismantling this country. One by one by one institutions is dismantling. రెండు నెలలు, two months. Hitler dismantled entire uh, German Constitutional Republic in fifty-three days. It's pretty much the same thing is happening. కారణం ఏంటి తెలుసా? నేను ఎన్నికల ముందు చేసిన ఒక వీడియోలో చెప్పాను, పగా ప్రతీకారాలతో రగిలిపోతున్నాడు, అధికారంలోకి వస్తే ఎంత దారుణంగా ప్రవర్తిస్తాడో, ఎంతో దారుణంగా ప్రవర్తిస్తాడన్న విషయం ఘంటాపదంగా ఆవేదనతో చెప్పాను. ఒక వీడియోలోనో రెండు వీడియోలోనో చెప్పాను. అవన్నీ వెళ్ళి చూసేది లేదు. This is exactly what he's doing. Decades ago Columbia refused to pay Trump four hundred million dollars. ఈ రోజు న్యూయార్క్ టైమ్స్లో ఎక్స్పోజ్ అయ్యి. A quarter century ago, the university was looking to expand. It considered and rejected property owned by Donald Trump. He did not forget it. పగ ప్రతీకారాలు వీడి నర నరాన జీర్ణించుకుని ఉన్నాయి. This is King Donald Trump. This is dictator Donald Trump.